నరునికి మేలుకరమైనది ఒకటి ఉందంట. ఏంటది? నరుడికి, మనిషికి భూమి మీద మేలుకరమైన విషయం ఏంటంటే అన్నపానములు పుచ్చుకొనుటయు ఒకటోది, రెండోది కష్టార్జితము చేత సుఖపడుట కంటే నరునికి మేలుకరమైనది ఏది లేదంట. ఏంటంటే నరునికి మేలుకరమైన విషయం అన్నపానములు పుచ్చుకొని మరి ప్రియులరా సంతోషించుట ఒకటి, రెండవది కష్టార్జితము చేత సుఖమును అనుభవించుట. ఈ రెండు కూడా నరునికి చాలా మేలుకరమైన విషయాలు. అవును ప్రియులరా, నిజమే. ఈ రోజున మరి ప్రియులరా మనుషులు మరి దేవుడు చెప్పినట్లుగా మరి ఇది మేలుకరమైన విషయమే, కానీ ఈ విషయాలను కూడా చాలా మంది పొందుకోలేకపోతున్నారు. అన్నపానములు సంతృప్తిగా భుజించలేని వారు అనేక మంది ఉన్నారు. అన్నపానములు ప్రియులరా మరి సంతోషంగా తిని సంతోషపడేవారు ప్రియులరా కొద్దు తక్కువగా ఉన్నారు. రెండవది తన కష్టార్జితము చేత సుఖమును అనుభవించేవారు, కష్టార్జితమును ప్రియులరా అనుభవించేవారు ప్రియులరా తక్కువ మంది ఉన్నారు. అది ప్రియులరా కలగాలంటే అందరికీ కలగదు ఆ భాగ్యం. తన కష్టము చేత సంపాదించినటువంటి దానిని మరి అనుభవించే కృప, మరి ప్రియులరా తన భోజనమును సంతృప్తిగా అన్నపానములు పుచ్చుకుని సంతోషించడము ప్రియులరా చాలా మంది ప్రియులరా చేయలేకపోతున్నారు. అలాగే చేయాలంటే అక్కడ దేవుడు ఏమంటున్నాడంటే ఇదియు దేవుని వలన కలుగునని నేను తెలుసుకుంటుని అంటున్నాడు. జ్ఞాని అయిన సొలొమోను మరి భూమి మీద ఉన్నటువంటి సమస్త విషయములను పరిశీలించి పరిశోధించి తెలుసుకున్నప్పుడు ప్రియులరా నరునికి మేలుకరమైన విషయము ప్రియులరా రెండు విషయాలు చెబుతున్నాడు. అన్నపానములో పుచ్చుకుని సంతోషించుట, తన కష్టార్జితమును ప్రియులరా అనుభవించి సుఖపడుట నరునికి మేలుకరమైందే గాని అది అందరూ కూడా ఆ ప్రియులరా పొందుకోలేకపోతున్నారు. అలా పొందుకోవాలంటే ఎవరు వల్ల కలుగుతుందంట? ఇదియు దేవుని వలన కలుగునని నేను పరీక్షించి పరిశోధించి తెలుసుకున్నాను. జ్ఞాని అయిన సొలొమోను దేశానికి రాజుగా ఉన్నాడు. ప్రియులారా వెండి బంగారం సంపాదించాడు. ఆ ప్రియులారా గొప్ప గొప్ప ఆహారం సంపాదించాడు. ఎన్నో బిల్డింగ్లు కట్టాడు, ఎన్నో రకాలైన కట్టడాలు నిర్మించాడు. ఎన్ని సంపాదించినా సరే అతనికి ప్రియులారా ఏం కనపడలేదు, సంతోషం కనపడలేదు. లోకంలో లోకంలో సంతృప్తి కనపడలేదు. అలాగ ప్రియులరా అందుకంటున్నాడు తర్వాత వచనం, ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యమో? దేవుని సెలవు లేకుండా ఏ మనుష్యుడు కూడా ప్రియులారా అన్నపానములు పుచ్చుకొని సంతోషంగా ఉండలేడంటే. దేవుని సెలవు ఉండాలి, దేవుని అనుగ్రహం ఉండాలి. దేవుని కృప లేకుండా అయ్యో నాకుంది కదా బలము, నాకుంది కదా డబ్బు, నాకుంది కదా అధికారము, నాకుంది కదా ఓ బ్యాంక్ బ్యాలెన్స్, నాకుంది కదా ఇల్లు, స్థలము, పొలము, ఉద్యోగము, సమస్యలు ఉన్నాయి కదా, నేను అనుభవిస్తానని ఒకవేళ ఎవరైనా అనుకుంటే వాళ్ళు మూర్ఖులే. ఎందుకంటే ప్రియులారా, దేవుని వాక్యంలోనికి మనం వెళ్ళిపోతే లూకా సువార్తలో ప్రియులారా ఒక మాట రాయబడింది. ఓ ప్రియులారా, ఒక ప్రాంతంలో, ఒక ఊర్లో, ఒక దేశంలో ఓ ప్రియులారా ఒక ధనవంతుడు ఉన్నాడంటండి, ఒక పేదవాడు ఉన్నాడంట. ప్రియులారా, ధనవంతుడు యొక్క బల్ల మీద నిలిచిపడే రొట్టు ముక్కలు తిని బతుకుతున్నాడు ఒక ఆయన. ఆ ధనవంతుడు బల్ల మించిపడే రొట్టు ముక్కలతో అయినా సంతోషంగా ఉంటున్నాడు. ప్రియులారా, ఈ ధనవంతుడు ప్రియులారా కడుపు నిండా ఆహారం తింటున్నాడు, ఓ మంచి వస్త్రాలు ధరించుకుంటున్నాడు, అన్ని బాగున్నాయి అనుకుంటున్నాడు. నా ప్రాణమా తిను, తాగు, సంతోషించు, సుఖపడు అంటున్నాడు. సడన్ గా ప్రియులారా దేవుడు మాట ఈ రీతిగా చెబుతున్నాడు, ఓయి వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము దేవుడు అడుగుతున్నాడు. ఈ రాత్రి నీ ప్రాణము నీలో నుంచి వెడలిపోతే నువ్వు సంపాదించింది ఏమవుతుంది? నువ్వు సంతోషించగలవా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ధనవంతుడు సడన్ గా మరణించాడు. ప్రియులరా, వాని ప్రాణానికి ప్రియులరా సంతోషం లేదు. లా ప్రియులరా పేదవాడు కూడా మరణించాడు. అయితే అతడు ప్రియులరా సంతోషంగా జీవించగలిగాడు. అతనుకున్న ఆహారం తక్కువే కానీ అందులో సంతృప్తిగా దేవుని సెలవు చేత సంతోషంగా జీవించగలిగాడు. అతనుకున్న ఇబ్బందుల్లో కూడా సంతృప్తిగా బతికాడు. దేవుని రాజ్యంలో ఆ ప్రియులరా ఆయన కుడి పార్శ్వాన్ని కూర్చోగలిగాడు. ఎంత సంపాదించాడు, ఎన్నో మేడలు మిద్దెలు కట్టాడు, ఆస్తి సంపాదించాడు. కానీ ఈ ధనవంతుడికి ఏం లేదు. ప్రియులరా, మరణించిన తర్వాత పాతాళానికి వెళ్ళిపోయాడు. నరకములో, నరక కోపంలో వేదన పడుతున్నాడు, సంతోషం లేదు. ఈరోజు ఎందుకు ఈ విషయం చెప్తున్నా తెలుసా? నీ ధనము వలన ఓ నీ యొక్క అన్నపానములు నువ్వు పుచ్చుకోవాలన్నా, ఓ నీ యొక్క ఓ కష్టార్జితమును అనుభవించాలన్నా దేవుని వలనే కలుగుతుంది. దేవుని కృప లేకుండా, దేవుని సెలవు లేకుండా ఎవరు కూడా ఆనందంగా ఉండలేరు. ఈరోజు ప్రభు చెప్తున్నాడు ఈ విషయాలు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మనము అన్నపానములు పుచ్చుకొని సంతోషంగా ఉండాలంటే, రెండవది మన కష్టార్జితమును అనుభవించాలంటే ఆయనకి ఇష్టలుగా మనం జీవించాలి. నూట ఇరవై ఎనిమిదో కీర్తనలోకి వెళ్తే అక్కడ ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే సేమ్ రిలేటెడ్ వర్డ్ అది ఒకటి ఉన్నది. ఏంటంటే ప్రియులారా, నూట ఇరవై ఎనిమిది అనుకుంటా, నూట ఇరవై ఎనిమిది ఒకటో వచనంలో ప్రభు అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఏమంటున్నాడు? నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవిస్తావు.
అనుభవించెదవు.
నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించాలంటే, నీ కష్టార్జితాన్ని నువ్వు తిని సంతృప్తి పడాలంటే, నీ పానమును భోజనము దేవుడు దీవించాలంటే మొదట నువ్వు దేవుని దయను పొందుకోవాలి. మొదట నువ్వు దేవుని కృపను పొందుకోవాలి. మొదట నీకు దేవుని అనుగ్రహం ఉండాలి. దేవుని అనుగ్రహం లేకుండా ఓ నీ పానమును భోజనం తిని నువ్వు సంతోషంగా నెమ్మది పొందలేవు. నీకున్న కష్టార్జితాన్ని నువ్వు సంపాదించి అనుభవించాలంటే దేవుని అనుగ్రహం లేకుండా నువ్వు దాన్ని అనుభవించలేవు. కనుక దేవుడు అంటున్నాడు, ఇది దేవుని వల్ల కలిగింది అంటున్నాడు. ప్రసంగి రెండులో ఇక్కడ నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలంటున్నాడు ఒకటి. రెండోది, ఆయన త్రోవల యందు నడిచే వారిగా ఉండాలంట. కష్టార్జితాన్ని అనుభవించాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన త్రోవల యందు నడిచేవారిగా ఉంటే ప్రియులారా, తమ కష్టార్జితాన్ని అనుభవించగలిగిన కృప ఎవరిస్తారో? దేవుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఉదాహరణ చూసినట్లయితే అలెగ్జాండర్ the great గురించి మనం ఆలోచన చేస్తే, అలెగ్జాండర్ అనే అనేటువంటి అలెగ్జాండర్ అనేటువంటి గొప్ప చక్రవర్తి, గొప్ప సైన్యాధిపతి, గొప్ప యుద్ధవీరుడు. అతను ప్రియులరా చాలా బలమైన వాడు, ఎన్నో రాజ్యాలను ఎన్నో దేశాలను జయించాడు. అలాంటి వ్యక్తి ప్రియులరా ఏ దేశం మీదకి వెళ్తే ఆ దేశాన్ని ఓడించి ఆ దేశాన్ని ప్రియులరా లోపరుచుకునేవాడు. ఎంతో డబ్బు సంపాదించాడు, వెండి బంగారం వజ్రాలు రత్నాలు ఎన్నో సంపాదించాడు. కానీ తన ఆస్తిని ప్రియులరా అతను అనుభవించలేకుండా చనిపోయాడు. అతను సంపాదించినది ప్రియులరా సంతోషంగా తినలేకపోయేవాడు. ఎందుకంటే ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండేది కాదు. ప్రియులరా ఎప్పుడు చూసినా బిజీగా ఉంటా ఉండేవాడు. ప్రియులరా సంతోషంగా హ్యాపీగా కూర్చుందామంటే శత్రువు వచ్చి మీద పడిపోయేవాడు. యుద్ధాలు ఎక్కడ చూసినా నెమ్మది ఉండదు కొంతమందికి. సుఖంగా తిని పడుకుందామంటే నెమ్మది ఉండదు కొంతమంది. కారణం ఏంటంటే దేవుని కృప లేదు కాబట్టి. దేవుని అనుగ్రహం లేకపోతే ప్రియులరా ఏ వ్యక్తి తన అన్నపానములు పుచ్చుకుని సంతోషంగా జీవించలేడు. తన కష్టార్జితమును అనుభవించుకోబడాలంటే దేవుని కృప ఉండాలి. ఆ ప్రియులారా, ఈరోజు ప్రభు చెప్తున్నాడు, ఒక అలెగ్జాండర్ మాత్రమే కాదు, లోకంలో అనేక మంది ఈనాటికి ఉన్నారు. ప్రియులారా, దేవుని కృప లేకపోవడం వల్ల అనేక మంది సంతోషంగా బ్రతకలేకపోతున్నారు. డబ్బు ఉంది సమస్య ప్రియులరా, లేకపోతే ఆరోగ్యం ఉంది, లేకపోతే ప్రియులరా ఏదేదో ఉంది. కానీ ప్రియులరా తమ యొక్క ఆహారాన్ని తిని సంతోషించలేని వారు, తమ కష్టార్జితం ద్వారా సుఖపడలేని వారు కూడా అనేక మంది ఉన్నారు. ఇది చాలా మేలుకరమైన విషయం. దాన్ని పొందుకోవాలంటే దేవుని యొక్క కృప ఉండాలి. ఇది దేవుని వలనే సాధ్యమని ప్రభు చెబుతున్నాడు. మరి ప్రియులారా, ఇరవై ఆరో వచనంలో మరొక మాట ప్రభు చెబుతున్నాడు. ప్రసంగి గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, ఏలయనగా దైవ దృష్టికి మంచివాడిగా ఉండి వారికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును.
దేవుడు జ్ఞానము, తెలివిని, ఆనందమును అనుగ్రహించు. అయితే దైవ దృష్టికి ఇష్టడగు వానికి
అయితే దేవుని దృష్టికి ఇష్టడగు వానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును.
ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును. ఇదియు వ్యర్థముగాను ఒకడు గాలికై ప్రయాసపడినట్టుగాను ఉన్నది.
ఇదియు వ్యర్థముగాను ఒకడు గాలికై ప్రయాసపడినట్టుగా ఉన్నది. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రియ దేవుని సంగమా, దేవుడు రెండు విషయాలు చెబుతున్నాడు. ఒకటోది దైవ దృష్టికి ఇష్టడైన వాడు, దేవుని దృష్టికి మంచివాడు. రెండవది దేవుని దృష్టికి ప్రియులారా ఇష్టడుగా ఉండని వాడు. దేవుని దృష్టికి ఇష్టడగు వానికి దేవుడు ఏమిస్తానంటున్నాడో? జ్ఞానం ఇస్తాడంట. మరి ప్రియులారా అక్కడ ఏమంటున్నాడో? తెలివిని ఇస్తాడంట. మూడవది ఆనందమును అనుగ్రహిస్తాడు. ఈ రోజున ప్రియులారా ఆనందముతో నింపబడాలంటే, జ్ఞానము కలిగి మనము ఓ ప్రియులారా సుఖ జీవనము చేయాలంటే ప్రియులారా ఎలా ఉండాలి? దేవుని దృష్టికి మంచివారిగా ఉండాలి. దైవ దృష్టికి మంచిగా మంచివానిగా ఉన్న వారికి ఇచ్చుటకై పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించినట్టున్నాడు. ప్రియులారా, దేవుని దృష్టికి ఇష్టడుగా ఉన్నవాడికి ఇవ్వడానికి పనిని ఎవరికి అప్పచెప్పాడంట? పాపాత్మునికి నిర్ణయించాడు. కాబట్టి వాడు కుదురు లేకుండా కష్టపడి కష్టపడి ఓ జీవితకాలం అంతా కూడా ప్రయాసపడి ప్రయాసపడి దీన్ని అంతటినీ పట్టుకెళ్ళి ఎవరికి ఎత్తున్నాడంట? దైవ దృష్టికి, దైవ దృష్టికి దేవునికి ఇష్టడుగా ఉన్నవానికి, దేవుని దృష్టికి మంచివారిగా ఉన్నవానికి ఇది అంతటిని పట్టుకెళ్ళి ఇస్తున్నారు. కాబట్టి ఇదియును వ్యర్థముగా ఉంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం దీవించబడాలంటే మనం చేయాల్సినటువంటి పని ఏంటి తెలుసా? దేవుని దృష్టికి ఇష్టలుగా ఉండాలి. ఎలా ఉండాలండి? దేవుని దృష్టికి ఇష్టలుగా ఉండాలి. దేవుని చేత ఓ బడా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా, ఓ నా మంచి కుమార్తె, నీవు నాకు బహుప్రియుడవు అనిపించుకోవాలి దేవుడితో. అప్పుడు ప్రియులరా, దేవుడు మన కొరకు సిద్ధపరుస్తాడంటే మనకి ఏది కావాలైనా సిద్ధపరుస్తాడు. అలాగ ప్రియులరా, మరి దేవునికి ఇష్టడుగా మనం ఉంటే ప్రియులరా దేవుడు సిద్ధపరుస్తాడు. ప్రియులరా, ఇష్టడుగా ఉండని వారికి ప్రయాసపడి పోగు చేసి నీకు ఇవ్వడానికి దేవుడు నీ కొరకు మరొకనే సిద్ధపరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు విషయాలు చెప్తున్నానంటే ఈరోజు దేవుని దృష్టికి అనుకూలంగా ఉండాలి. ప్రియులరా, దేవుని దృష్టికి మనం ఇష్టలుగా ఉండాలి. ప్రియులరా, మన కష్టార్జితాన్ని అనుభవించాలన్నా, మన అన్నపానములు తిని సంతోషంగా జీవించాలన్నా, దేవుని కృప పొందుకోవాలన్నా ప్రియులరా, అది ఎవరి వలన సాధ్యమంటే ఆయన సెలవు లేకుండా తిని తిని సంతోషించుట ఎవరికి సాధ్యం కాదు. దేవుని అనుగ్రహం కావాలి. ఆ అనుగ్రహం కోసం మరి ఈ రాత్రి మనం ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. అందరూ కూడా తలలు వంచిన ప్రార్థన ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైనా ఒకరు ప్రార్థన.